నమస్కారం, TV7 news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. కాకినాడ జిల్లా పిఠాపురం మండలంలో రెండు గ్రామాల మధ్య వివాదానికి కారణమైన చెరువు మట్టి త్రవ్వకాలు పరిస్థితిని సమీక్షించిన రెవెన్యూ మరియు పోలీస్ యంత్రాంగం. తన స్థలం కబ్జా చేసి భయభ్రాంతులకు గురి చేస్తున్నారు, న్యాయం చేయాలన్న విశ్రాంత ఎయిర్ ఫోర్స్ అధికారి కొత్తపల్లి వెంకటరామానాయుడు దంపతులు. ఆపరేషన్ సింధూర్ విజయోత్సవం పట్ల హర్షం, భారత సైన్యం సత్తా ప్రపంచానికి తెలియజేశామన్న ప్రత్తిపాడు ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభారాజా. ఇక డీటెయిల్స్ చూస్తే, కాకినాడ జిల్లా పిఠాపురం మండలం ఎఫ్కే పాలెం విరవాడ గ్రామానికి చెందిన పాపిడిదొడ్డి చెరువు మట్టి త్రవ్వకాలు రెండు గ్రామాల మధ్య తీవ్ర ఉద్రిక్తతకు దారితీసింది. చెరువు మట్టి త్రవ్వకాలు రెండు గ్రామాల మధ్య వివాదానికి కారణమైంది. కాకినాడ జిల్లా పిఠాపురం మండలం ఎఫ్కే పాలెం విరవాడ గ్రామానికి చెందిన పాపిడిదొడ్డి చెరువు మట్టి త్రవ్వకాలను అడ్డుకునేందుకు గత 3 రోజుల నుంచి ఎఫ్కే పాలెం గ్రామస్తులు వివిధ రూపాల్లో నిరసన తెలియజేస్తున్నారు. చెరువులో ప్రొక్లైనర్ దింపేందుకు విరవాడ గ్రామస్తులు చేసిన ప్రయత్నాన్ని సిపిఎం నాయకులతో కలిపి ఎఫ్కే పాలెం గ్రామస్తులు తీవ్రంగా ప్రతిఘటించారు. ప్రొక్లైనర్ తీసుకువెళ్లే ప్రయత్నంలో ఇరు గ్రామస్తుల మధ్య తీవ్ర తోపులాట జరిగింది. ఈ వివాదం కాస్త ఘర్షణలకు దారితీసింది. ఈ గ్రామానికి చెందిన చెరువుల్లోంచి మట్టిని త్రవ్వేందుకు అనుమతులు మా వద్ద ఉన్నాయంటూ విరవాడ గ్రామస్తులు పేపర్లు చూపించారు. 3 ఎకరాల అనుమతులతో 54 ఎకరాల చెరువును త్రవ్వి ఇటుక బట్టీలకు మట్టిని అమ్ముకునేందుకు కుట్ర చేస్తున్నారంటూ ఎఫ్కే పాలెం గ్రామస్తులు ఆరోపించారు. రెవెన్యూ, పోలీస్ యంత్రాంగాలు రంగంలోకి దిగి పరిస్థితిని సమీక్షించారు.
స్పందించాలి.
నా ఇంటికి వచ్చేసాడు వీరబాబు, ఇలా అయిపోండి.
ఓకే వస్తాను.